హాయ్ అండి, ఇక్కడ నేను చింతపండు పచ్చడి చేయిస్తున్నానండి. మా అమ్మాయి చేస్తుందనమాట. ఎండుమిరపకాయలు వేపేసేసి కొంచెం గల్లుప్పు వేసేసి దంచేసిందనమాట. అలా మెత్తగా అయిపోయిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న చింతపండును కూడా వేసి దంచుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ వేయాలండి. ఇదిగోండి చూసారు కదా, ఎండుమిరపకాయలు ఉప్పేసి దంచింది బాగా నలిగిపోయింది అనమాట. ఇప్పుడైతే చింతపండు వేస్తుంది అనమాట. చింతపండు కూడా వేసిన తర్వాత చింతపండు కూడా బాగా మెత్తగా అయిపోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు ఇట్లా కచ్చిపిచ్చిగా దంచేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని దంచేసుకోవాలి. దీనికి తాలింపు అవసరం లేదండి. ఇది పల్లెటూరులో బాగా చేస్తారనమాట. పొలం పనులకు వెళ్ళేటోళ్ళు మార్నింగ్ మార్నింగే ఇలా చేసుకొని బాక్స్లో పెట్టుకొని వెళ్ళిపోతారనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారు కదండి, మా అమ్మాయి అలిసిపోయింది అనమాట. అలిసిపోయి నన్ను చూపించు మమ్మీ అని చెప్పేసి అంటుంది. ఇదిగోండి చూసారు కదా, ఇది అన్నంలోకి వేడివేడి అన్నంలోకి చక్కగా పల్లీల నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వాళ్ళ అమ్మ దంచుతుంది కదా అని మా మనవరాలు.